Welcome to MMC news.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
మనకి మన వెంకటగిరి నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం గతంలో ఏ ఎమ్మెల్యే కూడా సరైనటువంటి కృషి చేయక చిన్న చిన్న సమస్యలు కూడా అవి పెద్ద సమస్యలుగా మిగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ ఆగిపోయి మధ్యలో ఆగిపోయి ఉంది. అదే పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎస్కేపీఎఫ్ కెనాల్, అదేవిధంగా కేపీ కెనాలు ఇరువైపులా చెరువులకు నీళ్ళు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా మనకి సిఏపిఎస్ ల్యాండ్స్ వాళ్ళకి పట్టాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చేటప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం మేము వస్తే 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పారు. పాపం వాళ్ళకి 5 సంవత్సరాలు కూడా పూర్తి అయిపోయింది. వాళ్ళ కాలం చెల్లిపోయింది. రాబోయేటువంటి ఒక నెల రోజుల లోపల వాళ్ళు కూడా ఇంటికి పోయేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇవన్నీ కూడా ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు తప్ప ఇక్కడ రాష్ట్రంలో వాళ్ళు ఏమి చేసే పరిస్థితులు వాళ్ళు లేరు. కేంద్ర ప్రభుత్వ పథకాలను భారతీయ జనతా పార్టీ నాయకులు విస్తృతంగా వెంకటగిరి నియోజకవర్గంలో ప్రచారం చేసి పేద బడుగు బలహీన వర్గ ప్రజలకు వాళ్ళందరూ కూడా ఇప్పించడంలో సఫలీకృతమయ్యాం మేమందరూ కూడా. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద ఈ మనకి ఈ టైలరింగ్కి సంబంధించినట్టు కావచ్చు, ముద్రా బ్యాంకు లోన్లు కావచ్చు, ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ కావచ్చు, అదేవిధంగా ఎన్ని కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఇప్పించడంలో మేమందరూ కూడా మేము సంతృప్తిగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. నేను కూడా ఎమ్మెల్యే సీటు ఆశించినప్పుడు కూడా ఇది ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాబట్టి, నేను సీనియర్ సిన్సియర్ నాయకుడిని కాబట్టి మనం పార్టీ యొక్క సిద్ధాంతాలు తప్పకుండా మనం పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో మా మిత్రులు స్నేహితులు అందరూ కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయమని ఒత్తిడి చేసినప్పటికీ నేను గత 37 సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నాను. పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఎంత బాధ ఉన్నప్పుడు కూడా మనం ఈ ఎమ్మెల్యే ఎంపీ క్యాండిడేట్ గెలిపించాలనేటువంటి ఇది నిర్ణయం తీసుకొని ఈరోజు మేము ముందుకు వెళ్తామను, తప్పకుండా విజయం సాధిస్తామని పూర్తి నమ్మకం మాకుంది. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, వాలంటీర్ వ్యవస్థ చూస్తున్నాం. పాపం చాలామంది వాలంటీర్లు ఎంబీఏలు, బీబీఏలు, డిగ్రీలు, ఎంఎస్సీలు, ఎంఈడీలు, బీటెక్లు చేసి 5,000 రూపాయలకి వాళ్ళు పనిచేసేటువంటి పరిస్థితి. ఈరోజు వాలంటీర్ని వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఏదో వాళ్ళు గుమస్తాలుగా వాడుకుంటున్నారే తప్ప వాళ్ళకి కనీస గౌరవ వేతనం ఇచ్చి వాళ్ళని గౌరవించేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఎలక్షన్ వస్తే వాళ్ళ ద్వారా లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనలో ఈరోజు వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు ఏదో వాళ్ళ కింద పనిచేసేటువంటి వాళ్ళుగా చూస్తున్నారు. వాళ్ళకి గౌరవ వేతనం కనీసం 20,000 రూపాయలను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ పరిస్థితి లేకుండా వాళ్ళని ఓట్లని వాళ్ళ ద్వారా ఈడ్చుకోలేనటువంటి తపంతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పిదం చేస్తున్నారు. అది ఈ మధ్యకాలంలో కొంతమంది వాలంటీర్ని బలవంతంగా వాళ్ళ చేత రిజైన్ చేయించి వాళ్ళు ఓటు బ్యాంక్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరం, తప్పుదం చేస్తున్నారని చెప్పి కూడా అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రాబోయేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వస్తే వాలంటీర్లకి తప్పకుండా మంచి గౌరవవేతనం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాలంటీర్లు అందరూ కూడా మీరు ఎక్కడ కూడా మీ గౌరవానికి తప్పకుండా ఎన్డీఏ మీకు ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసి ఎవరైతే నీతి నిజాయితీగా పనిచేయగలటువంటి పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలకు సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. అలా కాకుండా వైసీపీ నాయకులకో, కార్యకర్తలకో, వాళ్ళ ఎమ్మెల్యేలకో, మినిస్టర్లకో మీరు లొంగి మీరు వాళ్ళకి అలా కాకుండా మీరు ఒత్తిడి చేసి ఓటు వేయించినట్టయితే అది మీకు మంచి పద్ధతి కాదు. అదేవిధంగా వాలంటీర్లు అందరూ కూడా రాబోయేటువంటి ప్రభుత్వం మీకు తప్పకుండా మీకు గౌరవిస్తుంది. మీ యొక్క అందరూ కూడా గౌరవించేదానికి మేమందరూ రెడీగా ఉన్నాం. ఎందుకంటే మీరు అందరూ మంచి చదువు చదువుకున్నారు. వాడు ఇచ్చేటువంటి 5,000 రూపాయలు కనీసం ఒక వారం రోజులు మీకు ఖర్చులు కూడా చాలా ఉండేటువంటి విషయం అందరికీ తెలుసు. కానీ మీరు సేవే చేయాలనేటువంటి తపంతో పనిచేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మీకు మంచి రోజులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.